రెండు విషయాలు ముఖ్యంగా మీతో చెప్తున్నానండి. ఒక విషయం, మీలో ఎవరైనా మంచి అత్తర్లు నా ద్వారా మీ ఇంటి వరకు కొరియర్ ద్వారా రప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నా WhatsApp number nine six four two three eight three four nine ఎయిట్కి కాంటాక్ట్ చేయండి. మీకు మార్కెట్లో దొరికేటువంటి రేటు కంటే మంచి రేటు మరియు అంతకంటే మంచి క్వాలిటీ అత్తర్లు నేను పంపుతాను ఇన్షాల్లా. అదేవిధంగా మీరు ఎప్పుడు ఉమ్రాకి వెళ్తున్నారు అఫ్రోజ్ భాయ్ అని చెప్పి చాలామంది అడిగారు. వారందరితో నా రిక్వెస్ట్ ఏంటంటే, అక్టోబర్లో నేను స్వయంగా ఉమ్రాకి బయలుదేరుతున్నాను సోదరులారా సోదరీమణులారా. మీలో ఎవరైనా అక్టోబర్లో ఉమ్రాకి మాతో రావాలనుకుంటే స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్స్ కాంటాక్ట్ చేయండి. జజాకుముల్లాహు ఖైరా.
अब बिला ताखीर आइए एक अच्छी आवाज़ के मालिक खतीब हज़रत अफरोज़ भाई साहब किबला, जो हमारे दरमियान इस वक्त काफ़ी नाम कमाए हुए हैं, मैं उनसे अदबन गुजारिश करूंगा कि आप आएँ और प्यारे आका अलैहिस्सलातु वस्सलाम जो हम और आप जश्न ईद मिलादुन नबी सल्लल्लाहु अलैहि वसल्लम में बैठे हैं, उनके बारे में और अपनी बेहतरीन गुफ्तगू से हम तमाम सामईन के दिलों को जो है मुनव्वर मुजल्ला फरमाइए।
మీరు టైం చెప్తే ఆ టైమే ఫాలో అవుతాను మనం. నేను ఎన్ని నిమిషాలు అంటే అన్ని నిమిషాలు.
आपकी मर्जी, बीस मिनट पच्चीस मिनट जितना
ఓకే.
लेकिन वीडियो में बोलिएगा।
అల్హమ్దులిల్లాహ్ అల్హమ్దులిల్లాహి వకఫా వసలామున్ అలా ఇబాదిహి అల్లదీన ఇస్తఫా అమ్మా బఅద్. ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీమ్. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీమ్. వమా అర్సల్నాక ఇల్లా రహ్మతన్ లిల్ ఆలమీన్. సదఖల్లాహుల్ అజీమ్. రబ్బి ఇష్రహ్ లీ సద్రి వయస్సిర్ లీ అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్కహు ఖౌలి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ కమా తుహిబ్బు వ తర్దా. ఎక్కడైతే ఇప్పుడు నేను ప్రసంగం చేస్తున్నానో సోదరులారా, ఇక్కడ మొత్తం ఉర్దూ నడుస్తుంది ఈ ఏరియా గణపవరం. పైగా ఇక్కడ ఉన్న సోదరులు కూడా ఉర్దూ ఎక్కువ తెలుసుకుంటారు, అంటే తెలుగు అనేది చాలా తక్కువ. కానీ ఇక్కడ తెలుగులో ఈ మౌలానా ఎవరైతే ఇక్కడ ఇమాం సాబ్ ఉన్నారో ఈయన నన్ను పనిగట్టుకొని రావ రప్పించాల్సిన అవసరం ఏంటి ఆయనకి? ఇప్పుడు నేను వీరవాసరం వెళ్ళాలండి, మౌలానా చెప్పేశారు నాకు ఒక మైనా ముందు, ఒక నెల ముందు, ఏమని అఫ్రోజ్ భాయ్ మీరు మిలాదున్ నబీది ఎక్కడ పెట్టుకోకండి ప్రోగ్రామ్, ఇక్కడ వీరవాసరం వచ్చేయండి, ఇక్కడ మీ భయాన్ ఉందని. ఈయన మళ్ళీ నాకు ఫోన్ చేసి, అలా కాదు అఫ్రోజ్ భాయ్, మీరు ఇక్కడికి వచ్చి మగరిబ్ తర్వాత కాసేపు మాట్లాడి కావాలంటే అక్కడికి వెళ్ళండి అన్నారు. ఏ ఆయనకేంటి అవసరం, దీంట్లో ఆయన స్వార్థం ఏముంది అంటున్నాను నేను.
ఒకే ఒక్క స్వార్థం, అదేంటంటే మన సోదరులు ఎవరైతే తెలుగు మాట్లాడుతున్నారో వారికి అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఘనత అర్థం కావాలని, అంతేనా కదా? ఈ రోజున మనం ప్రపంచంలో అందరి గురించి తెలుసుకుంటున్నామండి, తెలుసుకుంటలేదా? ప్రపంచంలో ఎంతమంది అయితే ఉన్నారో పేరు ప్రఖ్యాతులు గాంచిన వాళ్ళు ప్రతి ఒక్కరి గురించి మనకు తెలుసు. కానీ దురదృష్టం, బాధాకరమైన విషయం ఏమిటంటే మీ యొక్క నా యొక్క సమస్త మానవులకి అంతిమ ప్రవక్త అయిన హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం యొక్క జీవితం గురించి మనకు తెలియదు. ప్రవక్త వారు ఎప్పుడు పుట్టారు ధన్మని చెప్పబోయా అంటే అది మొలనన్ను అడగాలండి, మాకు తెలియదండి. సరే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తల్లి పేరు చెప్ప ఐడియా లేదండి. పోనీ ప్రవక్త వారి తండ్రి పేరు తెలియదండి. సిగ్గుతో చచ్చిపోవాలా. ఎందుకంటే ఎందుకంటే ఏ ఖురానే మజీద్నైతే అల్లాహ్ తబారకు తాలా దైవదూతల నాయకుడు హజరత్ జిబ్రాయిల్ అలైహిస్సలాం తోటి అంతిమ ప్రవక్త, ఆఖరి ప్రవక్త, ఇమాముల్ అంబియా, ఖాతమన్ నబీన్ హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం యొక్క హృదయ పలకంపై అవతరింపజేశాడో ఆ ప్రవక్త వారి యొక్క తల్లి పేరు తెలీదు, ఆ ప్రవక్త వారి యొక్క తండ్రి పేరు తెలీదు, ఆ ప్రవక్త వారు పుట్టిన తేదీ తెలీదు, ఆ ప్రవక్త వారి సీరత్లో వంద శాతంలో పది శాతం తెలీదు. కానీ పేరుకు మాత్రం ముసల్మాన్. మళ్ళీ మామూలు ముస్లిం కాదు, మళ్ళీ మనం బడా ముసల్మాన్. ఒకవేళ వాళ్ళని అడిగాం మనం ఏమని, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఖురానే మజీదులో అల్లాహ్ తబారకు తాలా చెప్పాడు కదయా, ఆ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఎక్కడ పుట్టారని చెప్పి అడిగితే మక్కాలో అని ఒకడంటే మదీనాలో ఇంకొకరు అంటారు. ఇన్ అంటే ఇంత బేసిక్ నాలెడ్జ్ అంటారండి దీన్ని, బేసిక్ నాలెడ్జ్. ఆ నాలెడ్జ్ కూడా ఈ రోజున ముస్లిం సమాజంలో లేకపోవడం ఇది చాలా దురదృష్టం, బాధాకరమైన విషయం. సోదరులారా, పెద్దలారా, టైం చాలా తక్కువ ఉంది. మౌలానా ఏదైతే చెప్పారో twenty minutes twenty five minutes Afroz భాయ్ తీసుకోండి, ఎందుకంటే గురువులు ఉన్నారు కదా. ఇంకోటి ఏమంటే టైం ఎంత ఇస్తే అంతే మాట్లాడాల. మై జోష్ మే హై my ధవడాకే ధవడాకే లోగోं को ले जाऊंगा అంటే హైసో ఉలమా జో హే బేజార్ ఆ జాయేంగే, క్యా జీ బాబా छोड़ते नहीं ఇనో. ఇది టైం సెన్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే సోదరులారా, పెద్దలారా, ఈరోజు ఏదైతే తారీఖు ఉందో పన్నెండవ తారీఖు రబీఉల్ అవ్వల్ నెల సోమవారం ఉదయాన్న దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం ఈ భూలోకంలో తల్లి ఆమినా గారి గర్భంలో జన్మించడం జరిగింది.
సీరత్ యొక్క గ్రంథాల్లో ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పుట్టుక గురించి ఏమి రాయబడి ఉంది అంటే, ఎప్పుడైతే ప్రవక్త వారు పుట్టబోతున్నారో సోమవారం పన్నెండవ తారీఖు రబీఉల్ అవ్వల్ నెలలో ఉదయంన అల్లా తబారకు తాలా ఈ యొక్క నక్షత్రాలు ఉంటాయి చూసారా, నక్షత్రాలు సితారే అంటారు కదా, ఆ నక్షత్రాలు మొత్తం లైన్ పెట్టేశాడు అల్లా తబారకు తాలా. కాబతుల్లా నుంచి ఎక్కడి వరకు, అమ్మ ఆమినా ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క తల్లి గారు ఉన్నారో అమ్మ ఆమినా గారి ఇంటి వరకు, అబ్దుల్ ముత్తలిబ్ ఇంటి వరకు మొత్తం లైన్ గా సితారా అంటే నక్షత్రాలన్నీ అల్లా పెట్టాడు. మరియు ఆ రోజు వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం ఈ భూలోకంలో అడుగు పెడుతున్నారో ఆ రోజు మక్కా నగరం అంతా సువాసనతో నిండిపోయింది. అల్లాహు అక్బర్ కబీరా, సువాసనతో నిండిపోయింది. ఎప్పుడైతే ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం ఈ భూలోకంలో వచ్చారో తల్లి గర్భం ఆమినా గారి నుంచి ధార్మిక గ్రంథాల్లో రాయటం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పడుకొని ఉండి తమ వేలుని ఇలా ఊపితే చంద్రుడు అటు వెళ్తున్నాడు, ఇటు ఊపితే ఇటు వెళ్తున్నాడు. ప్రవక్త వారు పుట్టుకతోనే మోజిజా చేసేసాడు అల్లాహ్ తబారక తఆలా. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పుట్టిన వెంటనే ఇంకా సంవత్సరాలు కూడా రాలేదు, ఎంత పెద్ద సజ్దా చేశారంటే ఆ సజ్దాను చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ప్రవక్త వారు ఇంకా పసిపిల్లోడు, ఈయన అల్లా ముందు సజ్దాలో పడిపోయారా అని చెప్పి. అల్లాహు అక్బర్. సోదరులారా, పెద్దలారా, ఈ రోజున దురదృష్టం మరియు బాధాకరమైన విషయం ఏమిటంటే ఆ ప్రవక్త వారు ఏంటో తెలియదు, ఆ ప్రవక్త వారి సున్నతులు ఏమిటో తెలియదు, ఆ ప్రవక్త వారి యొక్క ఘనత ఏమిటో తెలియదు. ప్రవక్త వారు ఈ లోకంలో రాకముందే ఖురానే మజీదులో అల్లా ప్రవక్త వారిని ప్రస్తావించేశాడు. ఎలాగా? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, అల్లా తబారకు తాలా భూమి ఆకాశాలు సృష్టించడానికి వెయ్యి సంవత్సరాల ముందే యాసీన్ పఠనం చేశాడు. అల్లా ఏం పఠనం చేశాడు? యాసీన్ వల్ ఖుర్ఆనిల్ హకీమ్ ఇన్నక లమినల్ ముర్సలీన్ అలా సిరాతిన్ ముస్తఖీమ్. అల్లా ఇందులో చెప్తున్నాడు, ఓ ప్రవక్త, నిశ్చయముగా నీవు ప్రవక్తలలో ఉన్నవారు, రుజుమార్గంలో ఉన్నవాడు అని చెప్పేసి ఈ భూమి ఆకాశాలు పుట్టడానికి వెయ్యేళ్ళు ముందే అల్లా తబారకు తాలా ప్రవక్త వారి గురించి ప్రస్తావించేశాడు ఖురాన్లో. ఇది ప్రవక్త వారి ఘనత. ఎంత గొప్పవారు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే, వారు నడిచి వెళ్తూ ఉంటే రాళ్ళు సలాము చెప్తూ ఉండేవండి, అస్సలాము అలైకా యా రసూలల్లాహ్ యా హబీబల్లాహ్.
రాళ్ళు, చిన్న చిన్న రాళ్ళకి ప్రాణం ఏముందండి? రాళ్లని అల్లాహ్ తబారక్ తఆలా సలాం చేయించేవాడు జనాబే ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు తఆలా అలైహి వసల్లం గారికి. అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు, ప్రజలారా, మీరు నేను నేను ఎలాగైతే ముందు చూడగలనో మీరు అనుకుంటున్నారేమో నేను వెనక చూడలేనని, నమాజులో నేను వెనక కూడా చూడగలను. ఇది ప్రవక్త వారికి అల్లాహ్ ఇచ్చిన మహిమ, మోజిజా అంటారు, ముఅజిజా. సోదరులారా, పెద్దలారా, ఆ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి గురించి ధార్మిక గ్రంథాల్లో ఏమి రాయబడి ఉంది అంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎప్పుడైతే దాయి హలీమా ఎవరైతే ఉన్నారో పెంపుడు తల్లిగారు, ఆమెకు ఒక కూతురు ఉండేవారు, షీమా అని చెప్పేసి ఒక కూతురు, కుమార్తె, ప్రవక్త గారికి అక్క అవుతారు అనుకోండి. ఎప్పుడైతే ఈమె ఈ పాప ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఎత్తుకొని ఆ మేకలు మేపడానికి వెళ్ళేవారో, ఆ మేకలు ఆ గొర్రెలు ఈ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎక్కడున్నారో అక్కడే ఉండేవి, అటు ఇటు కదిలేవి కాదు. ఎందుకని? ప్రవక్త వారి ముఖాన్ని చూస్తూ ఉండిపోయేవి. ఇది ప్రవక్త వారి యొక్క ఘనత. కానీ సోదరులారా, పెద్దలారా, దురదృష్టం ఏంటంటే ప్రవక్త వారి సీరత్ చాలా సింపుల్ గా కనీసం కూడా తెలియదండి మనకి. ఇది దురదృష్టం. నేను అంటున్నానని కాదు, ఇలాగా మొన్న మైకు బాహర్ జారే బాహర్ బి జాతా, నేను అంటున్నానని కాదు ఇలాగా. ఉదాహరణకి క్రైస్తవులు ఉంటారు కదా, వాళ్ళని అడగండి, బాబు మీ యొక్క మీ యొక్క జీసస్ ఎప్పుడు పుట్టారని చెప్పి అడిగితే వాళ్ళు చెప్తారు డిసెంబర్ ట్వంటీ ఫైవ్ అనో ట్వంటీ టూ అనో, ఎత్తిలా తర్వాత విషయం. వాళ్ళకి ఇంత నాలెడ్జ్ అయితే ఉంటది మా జీసస్ ఎప్పుడు పుట్టారని చెప్పి. ఈ రోజున ముసల్మాన్ గా మనం పుట్టి ముసల్మాన్ గా పేరు పెట్టుకొని మన ప్రవక్త వారు ఎప్పుడు పుట్టారో తెలీదు, మన ప్రవక్త వారి యొక్క తల్లి పేరు తెలీదు, మన ప్రవక్త వారి యొక్క తండ్రి పేరేంటో తెలీదు. సోదరులారా, పెద్దలారా, ఇది చాలా బాధాకరమైన విషయం, దురదృష్టకరమైన విషయం. ఇప్పటికైనా మనం తౌబా చేసుకోవాలి. అల్లా, మాతో చాలా పెద్ద తప్పు జరిగిపోయింది, మమ్మల్ని క్షమించు, ఇక ముందైనా ఆ ప్రవక్త వారి గురించి తెలుసుకునే భాగ్యాన్ని ప్రసాదించు అని చెప్పి చేద్దామా ఇన్షాల్లా? తప్పయిందా లేదా భయ్? భయ్ గల్తీ హువా నహీ హువా? नबी की सीरत के बारे में नहीं पहचाना, ये गलती है या नहीं? गलती है ना। लेकिन अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम की सीरतों की हमने जानबूझ के पहचाने नहीं थोड़े लोग। क्यों बोले तो हमारा बेटा इंजीनियर करना जी, डॉक्टर पढ़ाना जी, एडवोकेट पढ़ाना जी, कौन पढ़ाना को बोले जी पढ़ाओ, लेकिन सबसे पहले सीरत पढ़ो, नबी के अखलाक पढ़ो। अगर सीरत नहीं पढ़ाए, नबी के अखलाक नहीं पढ़ाए, ये अमेरिका में बैठता, जनाजा मुझे ऑनलाइन में दिखा दो, बस हो जाता, मैं यहां से दुआ करता हूं और देखता हूं हजरत बोलते, हो जाता। आज होता नहीं है, हो रहा ना आज। ఎందుకని ఈ పరిస్థితి అంటే మనం అల్లాహ్ నబీ సీరత్ ఏంటో చెప్పలా.
సోదరులారా, పెద్దలారా, ఆ అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంని అల్లాహ్ ప్రపంచంలో పంపించాడు. ఏ కారణం మీద, ఏ ఉద్దేశం మీద? భేజనే కా మక్సద్ క్యా హై? భయ్ ప్రవక్త గారు అంటే ఎప్పుడు పుట్టారు, ఏమిటి వారి పేరు ఏమిటి, వారి సీరత్ ఏమిటి తెలిసిపోయింది మనకి. మరి చెప్పొద్దా? చెప్పాల్సిన బాధ్యత మనకి లేదా? క్రైస్తవులు ఉన్నారండి, ఇంటింటికి గడప గడపకి వచ్చేసి, నేను చూశాను మౌలానా, మా ఊర్లో ఉదయాన్నే ఆఫీసా ప్రొద్దున్నే వచ్చేసి తలుపులు కొట్టి మరీ పాంప్లెట్ ఇస్తారు. జీసస్ క్రైస్ట్ ఏమంటారు బర్త్డే ఏమంటారు డిసెంబర్ ట్వంటీ ఫైవ్ మీరు చదవండి అని చెప్పేసి. आज तक हम जो है नबी सल्लल्लाहु अलैहि वसल्लम के बारे में, सीरत के बारे में ना गैर मुस्लिम की बोलना बहुत दूर की बात, घर वालों की नहीं बोले, ये अफसोस की बात। ముస్లిం ఏతరులకి చెప్పడం కాదండి, మన ఇంట్లో ఉన్న మనోడికే చెప్పలేదు మనం అల్లాకే నబీ ఏంటో, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క భార్యలు ఎవరు, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం బిడ్డలు ఎవరు, ప్రవక్త వారి ప్రవర్తన ఎలా ఉండేదో లేదు మనం తెలుసుకోరా, మనం తెలుసుకోరా. ఎందుకంటే ఈ రోజు బిజీ మ్యాన్ బిజినెస్ మ్యాన్ నా नमाज कौन पढ़ना, इमाम साहब पढ़ा लेना, मौजूद साहब अजान देखो अकामत बोल लेना, इन दोनों का काम। हमारा कब है? हमारा जुम्मा का काम, नहीं तो ईद का काम। క్యా సమझ रहे हमने? ఏం అర్థం చేసుకున్నాం మనం? నమాజ్ ఎవరు ఎవరు చదవాలి? ఇమాం గారు చదువుకోవాలండి, మౌజూన్ గారు అకామత్ ఇచ్చుకోవాలి. మరి మీరు ఎప్పుడు చదువుతారు? మేము జుమ్మాకి చదువుతాం, లేకపోతే ఖాళీ లేకపోతే పండగకి చదువుతాం, ఏదో గొప్ప ఘనకార్యం లాగా. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఖుర్రతు ఐని ఫిస్సలా, నమాజ్ నా నేత్రముల యొక్క చల్లదనం అన్నారు. ఆ యొక్క ప్రవక్త వారి కళ్ళకి మనం చల్లదనం పంపుతున్నామా? నమాజ్ చదివితే నబీ యొక్క కళ్ళకి చల్లదనమే, మనం నమాజ్ చదవట్లా అంటే ప్రవక్త వారికి కష్టం కలిగిస్తున్నాం కదా. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే సీరత్ కేవలం తెలుసుకోవడం కాదు, తెలియపరచాలి, తెలియచెయ్యాలి. మిలాదున్ నబీకి ఇక్కడ ఇది కాన్ఫరెన్స్ పెట్టారు కదా, ఇక్కడ పది మందికి నబీ యొక్క సున్నత్ ఏంటో అర్థమైంది. మిసాల్ మిసాల్ ఇస్తున్నా. అందులో ఒక ఐదుగురు అమలు చేశారు. సవాబ్ ఎవరికండి? మీకంటే నాకంటే ఎక్కువ మౌలానాది, అంతే కదా. ఆయన మౌలానా కదా, మొత్తం ఇది కృషి చేసి వీళ్ళందరినీ జమ చేసి ఏదో రకంగా ఇంటింటికి వెళ్ళి మౌజుల్ సాబు వీళ్ళందరూ వెళ్ళి చెప్పారు, సీరతున్ నబీ గురించి మాట అవుద్ది, రండి బాబు, కూర్చోండి బాబు. ఎంతమంది అయితే ఈ సోదరులు వెళ్ళి వాళ్ళకి చెప్పారో, వాళ్ళని పిలిచారో, వాళ్ళలో అందరూ ఇప్పుడు అందరూ ఒకసారే మారడం ఇది ఇంపాసిబుల్. ఇది పది మంది విన్నారు సరిగ్గా, ఐదుగురు అమలు చేశారు. ఇన్షాల్లా ఐదుగురు పుణ్యం మొత్తం ఈ ఈ పని ఎంతమంది అయితే చేశారో వాళ్ళందరికీ అల్లా సేమ్ టు సేమ్ ప్రసాదిస్తాడు. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే ప్రవక్త వారి జీవితాన్ని తెలుసుకోవాలి, రెండు ఇతరులు కూడా తెలియచేయాలి. చేద్దామా ఇన్షాల్లా? తెలియజేసేసాం మనం, మరి మనం ఆచరించకపోతే అక్కడ దెబ్బ అయిపోతాం, అక్కడ దెబ్బ అవుతాం. ఏమని, ఎలా దెబ్బ అయిపోతాం మనం? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మాట చెప్తారు, దాని సారాంశం ఏమిటి అంటే, నా నా అనుచర సమాజంలో అందరూ స్వర్గానికి వెళ్తారు, వారు మాత్రం వెళ్ళరు. ఎవరు? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఎవరు స్వర్గంకి వెళ్ళరు? అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే నా యొక్క ఇతాబ్ చేస్తారో వారు స్వర్గానికి వెళ్తారు, నాకు విధేయత చూపుతారో. ఎవరైతే నాకు విధేయత చూపరో వారు స్వర్గానికి వెళ్ళరు అన్నారు. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే ప్రవక్త వారి సున్నతులు అంటే ఏంటో తెలుసుకోవాలి. ఈ రోజు సున్నతులు తెలుసుకున్నాం, కానీ సున్నత్ కంటే గొప్ప దర్జా ఏంటి? ఫరజ్ కదా. ఫరజేనా? ఆ ఫరజుల్లో గొప్ప దర్జా ఏంటి? ఈమాన్ తర్వాత నమాజ్. ఆ నమాజే విడిచిపెట్టేస్తున్నాం మనం. జుమ్మా టు జుమ్మా బీచ్ మే డుమ్మా అయిపోయింది. కేవలం జుమ్మాకి చదువుతాం, మధ్యలో వదిలేస్తాం, ఏదో ఘనకార్యం చేసినట్టు ఫీల్ అవుతాం. ఆ జుమ్మాకి వచ్చే వాళ్ళు కూడా ఎలా వస్తారో తెలుసా మౌలానా? అల్లా క్షమించుగాక, అల్లా క్షమించుగాక, భయానంతా అయిపోద్దండి. ఇమాం సాబ్ ఖుత్బా ఎక్కడని మెంబర్ ఎక్కుతుంటారు, ఆ ఖుత్బా కూడా సగం అయిపోద్ది. ఆ టైంలో గబగబా వచ్చి గురువు గారు వజూ చేస్తారు. ఈ లోపలికి వచ్చేసరికి నమాజ్ మొదలవుద్ది, అందులో ఒక రకాత్ కూడా అయిపోద్ది. అప్పుడు వచ్చి అల్లాహు అక్బర్, ఏదో కాకి ఇవి నూకలు ఏరుకుంటా చూసారా మెతుకులు, టప్ప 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 కోడి తింటది, అలాగేదో అల్లాహు అక్బర్ అని చెప్పి ధన ధన్ ధన ధన్ ధన ధన్ నమాజ్ చేసేసి ఏదో గొప్ప ఘనకార్యం చేసేసామని ఫీల్ అయిపోతారు. అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నమాజ్ అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. దాని సారాంశం ఏమిటి? ప్రవక్త వారు అన్నారు, అబూ దావూద్ హదీస్ ఇది, తీర్పు దినం రోజున అల్లాహ్ మొట్టమొదట నమాజ్ గురించి అడుగుతాడు. ఖయామత్ కే దిన్ సబ్సే పహలా అల్లాహ్ నమాజ్ కా హిసాబ్ లేగా. కిస్కా హిసాబ్ లేగా? కిస్కా హిసాబ్ లేగా భాయియో? నమాజ్ కా హిసాబ్, నమాజ్ కా పూఛేగా అల్లాహ్ ఖయామత్ కే దిన్ సబ్సే పహలా. నమాజ్ కాయం కరే తో నా हिसाब किताब बाकी आसान होगा। नमाज कायम ही नहीं करे हमने। भाई देखो एक बात, आखिरी बात, ये दो तीन बात आखिरी बात। शैतान है ना, शैतान, इबलीस जिसको कहते शैतान, अल्लाह ने सजदा करने का हुक्म दिया, उन्होंने इनकार किया। कितने सजदे के इनकार किया? एक सजदा या दो सजदे या तीन या चार है कि ना? दो तीन चार तो नहीं। ఏమంటున్నానంటే శైతాన్ అల్లా తబారక్ తాలా మానవుణ్ణి పుట్టించి దైవదూతలందరినీ సజ్దా చేయమన్నాడు. ఈ శైతాన్ కూడా అజాజిల్గా పేరు ప్రఖ్యాతులు గాంచిన వాడే. అల్లా తబారక్ తాలా సజ్దా చేయమన్నప్పుడు అందరూ చేసేశారు, ఒక్క శైతాన్ మాత్రం చేయలా. ఎందుకని? నేను ఉత్తముణ్ణి, నేను చాలా ఉత్తముణ్ణి, నేను చాలా ఉత్తముణ్ణి, వాడు మట్టితో పుట్టాడు, నేను అగ్నితో పుట్టాను, వాడికి ఎందుకు సజ్దా చేయాలన్నాడు. అల్లా తబారక్ తాలా అన్నాడు, మర్దూద్ వ మల్ఊన్, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి, శాపగ్రస్తుడా నువ్వు ఈ భూ ఈ యొక్క పరలోక ఈ యొక్క స్వర్గం నుంచి వెళ్ళిపో. ఎన్ని చేయలేదు? ఒక సజ్దాయే కదా. ఏం భయ్, ఒక సజ్దాయేనా? ఒక సజ్దా విడిచిపెడితే వాడు శైతాన్ అయిపోయాడు కదా. మనం ప్రతిరోజు ఐదు పూట్ల నమాజులు సజ్దాలు విడిచిపెట్టేస్తున్నాం కదా, మనం ఏమయ్యాం? వాడికి బాబు అయిపోయాం. అల్లా మనందరినీ రక్షించుగాక. వాడు ఒక సజ్దాయే విడిచిపెట్టాడు, వాడు ఇక్కడ ఐదు పూట్ల నమాజ్ యొక్క సజ్దాలు విడిచిపెట్టేస్తున్నాం కదా. కానీ my బడా ముసల్మాన్, my మామూలు ముసల్మాన్ నయ్యే, my బడా ముసల్మాన్. సోదరులారా, పెద్దలారా, అందుకోసమే నమాజ్ స్థాపించాలి. హదీసులో అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు. దాని సారాంశం ఏమిటి? మునాఫిక్ యొక్క గుర్తుల్లో ఒక గుర్తు అల్లాకే నబీ చెప్పారు. మునాఫిక్ యొక్క గుర్తుల్లో ఒక గుర్తు ఏమిటా గుర్తు? చాలా గుర్తులు ఉన్నాయి మునాఫిక్కి. ఒక గుర్తు ఏం చెప్పారంటే, फजर और ईशा नमाज जमात के साथ पढ़ना मुनाफिक के लिए बहुत वजन हो जाएगा, पढ़ने के लिए दिल कबूल नहीं करेगा. ఏమిటంటే సోదరులారా, నా ఆఖరి మాటలు ఇవి. ఏమంట అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. దాని సారాంశం ఏమిటంటే, మునాఫిక్కి ఫజర్ మరియు ఇషా జమాత్తో నమాజ్ చాలా భారంగా అనిపిస్తుంది, బాబోయ్ చాలా కష్టం. ఏమైనా కొండను ఎత్తి మీద ఎడతారా ఇమాం గారు? లేకపోతే మౌజూన్ సాబ్ ఏమైనా మనకేమైనా పెద్ద బండరాయి ఎడతారా నెత్తి మీద, నువ్వు ఫజర్కి వచ్చావు కదరా నిలబడింది? లేదు కదా. ये नफ्स जो है, अंदर जो नफ्स रहता है, ये बिल्कुल किसी की बात नहीं सुनता. ఇది ఎవ్వరి మాట వింది. ఇది దీన్ని తొక్కాలి, లేదా మనం నాశనమే. అల్లా మన అందరిని రక్షించుగాక. సోదరులారా, పెద్దలారా, దానికోసమే అల్లాకే నబీ యొక్క సీరత్ని తెలుసుకోవాలి. తరువాత ఆ సీరత్ని ఇతరులకు తెలియజేయాలి. తరువాత మనం ప్రవక్త వారు ఏ అయితే తప్పకుండా చేయమని చెప్పినటువంటి పనులు ఉన్నాయో వాటిని ఆచరించాలి. అందులో మొట్టమొదటి పని నమాజ్. మొట్టమొదటి పని ఏంటి భాయ్? నమాజ్. ఈరోజు నమాజ్ మనం దూరంగా ఉన్న కారణంగానే మన పిల్లలు కూడా దూరం అయిపోతున్నారు.
నమాజ్కి రావడానికి వంద వంకలు, ఆ వంద కూడా చాలవలే, వెయ్యి వంకలు చెప్తాం మనం. మనమే, నేనేమి బయట నుంచి అంట్లా, మనమే. కానీ ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలి, ధన్మని వెళ్ళిపోతాం అంతే, ధన్మని వెళ్ళిపోతాం. నమాజ్కి వెయ్యి వంకలు చెప్తాం. కానీ బాగా గుర్తుంచుకోండి సోదరులారా, ఈ సజ్దా ఈ సజ్దా అల్లా ముందు చేయటానికి టైం లేదు అంటే మన టైం హాస్పిటల్లో గడుస్తుంది, మన టైం కోర్టు కచేరీ గొడవల్లో గడుస్తుంది. నువ్వు నా దగ్గర తలదించడానికి టైం లేదా నీకు? సరే, నువ్వు తలదించుకొని ఉంచేలాగా నేను సెట్టింగ్ చేస్తా మొత్తం అని. తెలియదు ఆయనకి, పుట్టించినోడు ఆయన మనల్ని. అల్లాహుల్లది ఖలఖకుం సుమ్మ రజఖకుం సుమ్మ యుమీతుకుం సుమ్మ యుహ్యీకుం. ఆ అల్లాయే మనందరినీ సృష్టించాడు. ఖలఖకుం సుమ్మ రజఖకుం, ఆయనే మనందరికీ ఆహారం పెడుతున్నాడు. నాలుగు డబ్బులు వస్తే కళ్ళు ఎత్తికెక్కేస్తే మనోళ్ళకి అదే चार पैसे कमाए तो बस, क्या अभी नहीं, अब अल्लाह नहीं, मस्जिद नहीं, कुछ भी नहीं। क्या तो मौलाना पूछे तो परसों दिन दिसो हजरत नहीं कबे जुम्मा में, जुम्मा में दिसो ना हजरत, जुम्मा के एक रोज खाते क्या हमें नहीं ना भाई, ఫ్రైడే ఒక్కరోజే కాదు కదా మనం తినేది, ప్రతిరోజు మూడు పూటలు తింటున్నాం కదా భయ్. అల్లా ఇంటికి వచ్చి ఆరాధన చేయడానికి బాధ ఏంటయ్యా బాబు? అల్లా క్షమించుగాక, అల్లా మనందరినీ కూడా క్షమించుగాక, రక్షించుగాక. సోదరులారా, పెద్దలారా, నమాజ్ లైట్ తీసుకోవద్దు, నమాజ్ అస్సలు లైట్ తీసుకోవద్దు. జీవితాలు పాడైపోతాయండి నమాజ్ వదిలితే, జీవితాలు బాగుపడతాయి నమాజ్ పట్టుకుంటే. బోల్డు మంది ఉన్నారండి నమాజ్ వల్ల వాళ్ళ జీవితాలు సార్థకతం అయిపోయాయి. ఈ రోజున మనం ఇస్లాంకి దూరంగా ఉన్నాం, నమాజ్కి దూరంగా ఉన్నాం. మన కూతురు అల్లుడు గొడవలు, మన కొడుకు కోడలు గొడవలు, తండ్రితో కొడుకు గొడవలు, కొడుకుతో తండ్రికి గొడవలు, కూతురుతో అమ్మ గొడవలు, అమ్మతో కూతురు గొడవలు. నమాజ్ అనేది ఉంటే, అల్లా భయం అనేది ఉంటే, ఈ మారు మారు అల్లా ముందు తలదించి సజ్దా చేస్తే, ఇప్పుడు ఉదాహరణకి మన పిల్లలకి అల్లా భయం ఉందనుకోండి, తల్లిదండ్రులు అంటే గౌరవం ఉంటుందా ఉండదా? అల్లా అంటే భయం ఉంటే నమాజ్ చేస్తున్నారు, ఆ భయం ఉంటే తల్లిదండ్రులు తిట్టరు, భయపడతారు. అయ్యి బాబాయ్ అల్లా పక్కడలేత ముజే కైకు బాబాయ్ నైబోల్నా, భయం ఉంటది. ఈ రోజున మనం నమాజ్కి దూరం, మన భార్య కూడా నమాజ్కి దూరం, మన పిల్లలు కూడా నమాజ్కి దూరం. ఇంకా ఎలా ఉంది జీవితం అంటే బజార్లో అయిపోయింది, సంతలాగా అయిపోయింది.
కొట్టుకుంటే గొడవలు పడితే ఇక్కడ కొట్టుకుంటే ఆ పక్క వీధులు చెప్తారు ఆ సాహిబులే గొడవ పడుతుంటాయని చెప్పి. అంత దారుణమైన దుస్థితి అయిపోయింది మనం. అల్లా క్షమించుగాక. సోదరులారా, పెద్దలారా, నా ఆఖరి మాటలు, నమాజ్ స్థాపించండి, మస్జిద్తో కనెక్షన్ అయి ఉండండి, కనెక్టింగ్ పెట్టుకోండి, మస్జిద్తో సంబంధం పెట్టుకోండి. అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, దాని సారాంశం ఏమిటంటే, మీరు ఏ వ్యక్తినైతే మస్జిద్లో ఎక్కువ రావడం వెళ్ళడం చూస్తారో అతడు మోమిన్ అని చెప్పి మీరు గవా సాక్ష్యం చెప్పండి అన్నారు. అర్థమైందా? అర్థం కాలేదా? ఒక మనిషి మారు మారు మస్జిద్కి వచ్చి వెళ్తున్నాడు అనుకోండి, అతడు మోమిన్ అని సాక్ష్యం చెప్పండి అన్నారు అల్లాహ్ నబీ సల్లల్లాహు అలైహి వసల్లం. దానికోసం సోదరులారా నమాజ్ స్థాపించండి, నమాజ్తో మనం లింకప్ అయిపోవాలి, మస్జిద్తో సంబంధం పెట్టుకోవాలి. దీని ద్వారా మన జీవితాలు బాగుంటాయి. అల్లాతో దువా చేయండి. ఏం చేయాలి? దువా చేయండి. దువాలు చేస్తే మన జీవితంలో కష్టాలు దూరం అవుతాయి. మనం దువా చేయడం మానేసి అన్నీ చేస్తాం. అల్లాకి తప్ప మన బాధలు అందరికీ వినిపించుకుంటాం, అల్లాతో తప్ప అందరికీ చెప్పుకుంటాం. ఎవరు బాగా గుర్తుంచుకోండి భయ్, ఈ రోజుల్లో ఎవరు బాధపడేవాళ్ళు లేరు. వీడికి ఇలా జరిగిందా, బాగా జరగాలి, వీడికి ఇలాగే జరగాలంటాడు. కానీ అల్లా అలా కాదు. మనం చెప్పామా, అల్లా ఖచ్చితంగా దారులు తెరుస్తాడు, మార్గాలు ఏర్పరుస్తాడు. అల్లా తబారకు తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా అల్లా యొక్క నబీ యొక్క సీరతుని తెలుసుకొని వారి జీవితం యొక్క అడుగు జాడలో నడుచుకుంటూ మన జీవితాన్ని గడిపే భాగ్యాన్ని ప్రసాదించుగాక. వఆఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. వెనకాతల గురువులు ఉన్నారు కదండి, గురువు గారు చెప్పిన టైం కూడా అయిపోయింది నాకు. మొరనా దువా में को వేరే వాసరం జానా
सुभान अल्लाह। ज़मीं महकने लगी, आसमां महकने लगा।
मैं चलता हूँ साहब, वेर वासरम जाना।
बोलिए सुभान अल्लाह।
ये बीच में आए नहीं आप, ये बीच में आए नहीं, आप
ज़मीं महकने लगी, आसमां महकने लगा,
है
अकेले आए क्या?
आए सरकार तो सारा जहां महकने लगा।
मेरे का गाड़ी में से
हाँ हो, ये बीच में आए नहीं।
ज़मीं महकने लगी, आसमां महकने लगा,
अब आप
चलता हूँ चलता हूँ साहब, वेर वासरम जाना।
आए सरकार तो सारा जहां महकने लगा।
आप मिस कॉल मेरे को मिस कॉल।
और लुआबे सरवरे दो आलम की शान तो देखो जरा।
वहाँ है फोन, मैं नंबर दे दो, आप मिस कॉल दे दो।